Audio Jungle.
అందరికీ నమస్కారం. Kula views YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూస్తున్నారు నోములాస్ VIP cottage. ఇది 4 బెడ్రూముల కాటేజు. డోనర్స్ కట్టించి స్వామివారికి డొనేట్ చేశారనమాట నోములాస్. ఈ డోనర్స్ వారి పేరు నోముల అశోక్ కుమార్ మరియు శ్రీమతి నోముల శైలజారాణి గారు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి మీద భక్తితో ఈ 4 బెడ్రూమ్ల కాటేజ్ కట్టించి ఇచ్చారు. వారు హైదరాబాద్లో శ్రీ తిరుమల హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క అధినేత అశోక్ నోముల గారు. రండి, నోముల కాటేజ్ ఎలా ఉందో చూద్దాం. మనం లోపలికి ఎంటర్ కాగానే ఇలా ఒక హాలు కూర్చోవడానికి. ఇక్కడ అశోక్ నోముల గారి వారి తండ్రి గారు, తల్లి గారి ఫోటో పెట్టారు. వాళ్ళ పేర్లు శ్రీ నోముల అనంతయ్య, శ్రీ నోముల సుశీల గారు. వీరి జ్ఞాపకార్థమే ఈ కాటేజ్ కట్టారన్నమాట. హాల్లోంచి రాగానే ఎడం వైపున ఇట్లా స్పేషియస్గా డైనింగ్ హాల్ ఇచ్చారు. ఇంకొక హాల్ కూడా ఉంది. ఇట్లా రాగానే ఈ హాల్లో కూడా కూర్చోవడానికి, మాట్లాడడానికి వీలుగా ఉంది. కింద ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇది చాలా స్పేషియస్గా ఉన్నాయి బాత్రూమ్స్. ఈ విధంగా వచ్చిన తర్వాత పైన ఇంకా 3 బెడ్రూమ్లు ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. ఇది ఒక బెడ్రూము. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఉన్నట్టుంది. ఎవరైనా ఫ్యామిలీ పిల్లలతో సహా ఉండాలనుకుంటే వచ్చిన వాళ్ళు ఉండడానికి వీలుగా ఉంది. ఈ బెడ్రూమ్లో బాత్రూమ్.
ఇది మూడో బెడ్రూమ్. మూడో బెడ్రూమ్ బాత్రూమ్. ఇది నాలుగో బెడ్రూమ్. నాలుగో బెడ్రూమ్ బాత్రూమ్. ఈ పైన కూడా కూర్చోవడానికి స్పేషియస్గా ఈ విధంగా ఏర్పాటు చేశారు, కూర్చొని సరదాగా మాట్లాడుకోవడానికి. ఇది బాల్కనీ అనమాట కాటేజ్ వెళ్ళడానికి. చాలా టైట్గా ఉంది. లెఫ్ట్ సైడ్ మీకు అరబిందో ఫార్మసీ వాళ్ళది ఉంది కాటేజు. అని ఒక్కొక్కటిగా చూపిస్తాను మీకు మన ఛానల్లో కాటేజెస్. డోనర్స్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని, దేవస్థానం వారి పర్మిషన్ తీసుకొని ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇలా బాగా పెట్టారనమాట. ఈ కాటేజ్ రెంట్ వచ్చి ఎంత? 8,000 కదా? 10,000, సారీ, 10,000. ఇది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, లేదా డోనర్స్ తెలిసిన వాళ్ళ ద్వారా లెటర్ తెచ్చుకొని బుక్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ కాటేజ్ కావాలనుకుంటే మన సిఆర్ఓ ఆఫీస్లో మీరు వచ్చినప్పుడు అశోక్ నోముల కాటేజ్ కావాలి అంటే, ఆ రోజు డోనర్ లెటర్ లేకపోయినా, ఇది ఆన్లైన్లో బుక్ కాకపోయినా, బుకింగ్ లేకపోతే ఈ కాటేజ్ మీకు ఇచ్చేస్తారనమాట. ఈ కాటేజ్కి రావడానికి VIP cottage line, railway guest house line అంటే చెప్తారు.
ఇంకా కొత్త కాటేజెస్కి దేవస్థానం వాళ్ళు పర్మిషన్ త్వరలోనే ఇస్తారు. మీరు దానికి చేయడానికి ఒకవేళ ఎవరైనా డోనర్స్ కట్టాలనుకుంటే దేవస్థానం వాళ్ళని సంప్రదించవచ్చు. 10,000 రూపాయలు డీడీ కట్టి మీరు స్థలం అలాట్ అయినప్పుడు ఇలాంటి గృహాన్ని నిర్మించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి బహుకరించి ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఇదండి శ్రీశైల దేవస్థానంలో అశోక్ నోముల గారు వారి తండ్రి గారు అమ్మగారి జ్ఞాపకార్థం కట్టిన నోములాస్ కాటేజ్. ఈ కాటేజ్లో ఎవరైనా దిగిన వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి.